ఆ బిజిల్లా వెళ్తా ఆ రాజారగడ్ కుడుకుడి దావ అయితే ఓకే కొంచెం ఫార్వర్డ్ రేయ్ అది ఆ లైట్ ఇట్ రేయ్ మీకు టైం టైమే వస్తు కొంచెం నవ్వండి మీ ఎంతనేమైనా సౌండ్ ఇందులో రాదు డాడీ గాడ్ అమ్మా వేస్తున్నాను రిఫరెన్స్ మీ డాడీ ఫోటో అన్న గాడా దెం దొక్కుకు వెంట్రికల్ ఉంటాయా ఉండవా నీకు ఉన్నాయా లేదా ఉన్నాయి అయితే దానికి ఒకటే మీరు మీరు ఉన్న ఫోటో నేను ఎందుకు అండి మా ఇద్దరి కలిపి ఫోటో తీయము ఏగలగా నాకు సపోర్ట్ ఉంది అన్ని రకాలుగా నన్ను సక్సెస్ చేశాను ఆఫీస్ లో మా అందరం అయిపోయింది ఒకసారి కార్ యాక్సిడెంట్ నుంచి ఇప్పుడు ఈ శాండ్ డీర్ నుంచి నన్ను రక్షించు నువ్వు నా లీగల్ అడ్వైజర్ గా ఉండకూడదు మరి నా ఇంటి ఒక్కసారి ఉంటాడు రెండు సార్లు ఇతను నన్ను రక్షించాడమ్మా ఒక్కసారి నువ్వు ఇతను పెళ్లి చేసుకో డాడీ ఇదేంటండి ఎవరిని ఆఫీస్కి వెళ్లే ముందు దేవుడికో ఒక కన్నవాళ్ళకో దానం పెట్టుకుంటారు మీరేంటి కుక్కకి దానం పెట్టుకుంటున్నారు అది కుక్క కాదు బాబు హైబ్రిడ్ నాక్క నా ప్రాణం రోజు అశోక్ గడ్డి నాతో పాటు ఆఫీస్ వచ్చేవాడు నా పక్కనే కూరనేవాడు కానీ ఆ నీళ్లకొక్కలనే వాటిని ఆఫీస్ తీసుకురాకూడదని ఊరి పా చేసాడు అశోక్ గడ్డి ఆఫీస్ తీసుకురాలేకపోయా తీసుకురాలేకపోయా అశోక్ గడ్ ఆ బ్యాగ్ అశోక్ గడ్డి మరణం ఇంత ఫ్లాష్ బ్యాక్ ఉందా కూడా గంటలో నలక పడింది కానీ మీ గడ్డి ఫ్లాష్ బ్యాక్ ఉన్నాక ఇప్పుడు ఏడుపు తండ్రికి వచ్చేస్తుంది ఏ అడవకు బాబు ఈ రోజు అన్న పోలో గోడ ఆఫీస్ తీసుకెళ్తారని అనుకున్నాను కూలి పెట్టాడు కదా తీసుకెళ్ళలేకపోతున్నాను పోలో కూడా ఆఫీస్ కి వస్తున్నాడు ఎలాగా చెప్తా ఏంటంటే జాయిగ్కి వచ్చినాడు కుక్క వేసుకుని బోర్డు మీటింగ్ వచ్చారు పైగా టేబుల్ ఎక్కించారు మొత్తం వస్తే మీరు దుడుస్తారా మీరు తీసుకురాకూడ దాని రూల్ తెలిసి గ్యాస్ ఫర్ బోర్డ్ రూల్స్ నిబంధనలు గెలిచిగా బిహేవ్ చేస్తే మెంబర్స్ని సబ్మిట్ చేయొచ్చు నేను ఆల్రెడీ ఫిఫ్టీ పర్సెంట్ షేర్ హోల్డర్ ఉన్నాయి అయితే

ఇక్కడ పరువు పోయింది అక్కడ బాగాలేదు ఆ రాజారావు అడ్వైజర్ కూడా తెలియదు కూడా నీకు లేవు నేను బాగా అర్థమైనట్టు ఈ క్రిమినల్ లాయర్ క్రూయల్ బ్రెయిన్ తో వాడిని ఎలా ట్యాప్ చేస్తాను చూడండి హాస్పిటల్ లో మీ తమ్ముడు కండిషన్ ఎలా ఉంది ఐసీయూ షిఫ్ట్ చేశారండి ఏంటి సీరియస్ అయిందా ఆడితో డాక్టర్ కూడా సీరియస్ అయ్యాడు ఎందుకని హాస్పిటల్ బిల్లులు కట్టలేదని బిల్లు గురించి వరే ఒక కట్టే ఉన్నా ఉన్నాను కదా డాడీ ఏంటమ్మా పెయింటింగ్ ఎలా ఉంది దిష్టి బొమ్మలో ఉంది ఇంటి ముందు పెట్టు ఎవరిది మా డాడీది

అడ్రస్ చెప్తాను బాడీ ఏంటండి డెలివరీ అన్నారు మాకు తెలియకుండా సెకండ్ సెంటప్ పెట్టారా కష్టాలు కన్నీళ్లు మనుషులకు కాక చెట్లకి పుట్లకి తేని పట్లకి వస్తాయా చిట్టి రాదు ఎఫ్ఎం రేడియోలో లో పిచ్చి పిచ్చిగా మాట్లాడేటండి అసలు ఏం జరిగింది ఐసీలో ఉన్న మీ తమ్ముడు చూపాడే నేను అదే ఇంక మీ తమ్ముడు లేడు చెప్పింది కిమ్స్ హాస్పిటల్ లో కాంపౌండర్ అనుకుంటా కదా ఫోన్ చేశాడు డాక్టర్ గారు అర్జెంట్ గా హాస్పిటల్ పొద్దు వద్దు ఈ టైం లో నువ్వు అక్కడికైతే ఏగ హత్యానికైనా పాల్పడు మన తమ్ముడు ఐదు నిమిషాల్లో ఇక్కడ ఉంటాడు ఎవడు మీ తమ్ముడు కాదు కదా భయంకరమైన షాక్ తోటి తమ్ముడు అని మర్చిపోయి కన్నీళ్ళే రావట్లేదు మీ తమ్ముడు పోయి నాకు ఇప్పుడే తెలిసింది నాకు ఇప్పుడే తెలిసింది బాధపడకరా బాధ కాదురా భయం ఎక్కువ బాడీ ఎక్కువ సేపు ఉంటే డీకంపోజ్ చేసి మెల్ల తొందరగా తగలెట్టేద్దాం పదండి పదండి నాకు ఒక ఐదు నిమిషాలు టైం ఇస్తే ఇతను మళ్ళీ బతికేస్తాను ఇట్ ఇస్ ఇంపాసిబుల్

అది నిన్ను వదలదులే నీ అబ్బా కౌగులించుకోవాల్సిన కాదు నిన్ను చూసి నీ ఆనందంలో ఎంత గట్టిగా కౌలించున్నానో తెలియట్లేదు అని అలాగా నా ఇంటికి వెళ్ళి మాడుకుంటా మనకి ఇల్లు ఎక్కడ ఉంది నా ట్రీట్మెంట్ కోసం ఎప్పుడు అమ్మేవు కదా అదే ఇంట్లో ఇప్పుడు అద్దుకుంటానులే

తమ్ముడు చెప్పాలంటే గంటే మనిషి బతికాడు ఎలా ఒకడు అని అతను గుడు మీద బాధ చేసి బతికి అలా ఏడిసింది ఇంతకు ముందు దుబ్బాయి ఏం చేయలేదండి అప్పుడు నేను చచ్చిపోయాను కదా ఐ మీన్ మీరు చావడానికి ముందు పెయింట్ లేచి ఉండి దేనికిరా తలుపులుగా కిటికీలుగా ఏంటనియ్యా తెలియనట్టు అలా అడుగుతున్నా నేను గొప్ప చత్రకారుని కదా ఒకసారి గవర్నర్ చేతి మీద కప్పు కూడా తీసుకున్నానా గుర్తు గుర్తుంది గుర్తు గుర్తుంది కప్పులు గడికి ఇంతకీ మీ పేరు పేరు అండి పేరు జూనియర్ పికాసో నిన్న ప్రశ్నే ఆగారు ప్రశ్నం అంటే ఏ క్లోజప్పు కాల్గట్ట అని ఉంటుంది ఇది ఆర్టిస్ట్ ప్రశ్నలు అలాగే ఏమండి పికాసో గారు నెక్స్ట్ వీక్ నాకు పెయింటింగ్ కాంపిటీషన్ ఉంది మీరు కొన్ని పెయింటింగ్స్ వేసిస్తారా పెయింటింగ్ లా నా కొన్ని టైం ఇస్తే హోటల్ కొనుకొచ్చేటడరా ఇంతనియా పెయింటింగ్ చేయాలంటే చిత్రశుద్ధి కావాలి కదా అందుకే టైం అడిగింది మీరేం worry అవ్వొద్దు ఇల్లు లోప్ మీ పెయింటింగ్ లన్ని చేసి చేస్తా థాంక్యూ థాంక్యూ సో మచ్ పదా చిత్రరా ఆఫీస్ కల్నా ఇల్లు చేయగర్తరే అలా అలాగే నియా ఏం చేస్తాడా అడు దగులు బాజేయండి మీ ఇల్లు మీకే అమ్మే కదా మా అమ్మని పెళ్లి చేసుకున్నాక ఇల్లు నీదే కదా ఆడిన కంద రాదా హా దగులు బాజేయరా ఆహా ఏం ప్రకృతి ఏం ప్రకృతి ఏం గాలి కూర్చొని గేమ్ ఆడుకుందావు రండి అరే ఆగరే నువ్వు మేము కొంచెం ఆడుకొని వస్తాం మా జన్మ భూమి ఎంత అందమైన దేశము బాల్ తన్నింది నేనేనండి గట్టి తగిలిందా అండి అదేమన్నా తగలకపోవడానికి టేబుల్ టెన్నిస్ బాలా ఫుట్బాల్ తగిలింది అయినా బుద్ధి తక్కువ రోడ్ పక్కన చూసుకోలేదు సారీ అంటే సరిపోద్దా నాది ఎక్సర్సైజ్ బాడీ కాబట్టి తట్టుకుంది అదే ఏ పక్క ప్రయాణం అయితే చచ్చేవాడు పొరపాటు అయిపోయిందని చెప్తున్నాం కదండి చేసిందంతా చేసి సారీ అంటావిట్రా అసలు మిమ్మల్ని కాదురా మిమ్మల్ని కానీ రోడ్డు అమ్మని బాబుని అనాలి మమ్మల్ని కానీ మా అమ్మ దాదాపు అన్నావు ఏం చేస్తావరా ఏం చేస్తారా ఇప్పుడు అర్థమైందా మేమేంటో మాతో మో తో పెట్టుకోకు ఇలా అయిపోతాం ఎరా ఈరిగా ఊళ్ళో విషయాలేంటి మన కుమరీజుల సుబ్బగడ్డి కదండి ఆడ పిల్లం పక్కనే ఎంకటాగడ్డితో లేచిపోయిందండి మరి ఆ సుబ్బడి అయిపోతాడా అయ్ బాబాయ్ అంత కరెక్ట్ గా లేదు చెప్తారండి ఇలా ఎన్ని ఏ నేను చూడలేదురా ఈ నూతుల్లో మట్టి తీసి వాళ్ళు అన్నాడు ఓసారి ఎలా వీళ్ళు ఇదిగో నిన్నే నాన్నా నిన్నే మా పేస్టర్ పిలుస్తున్నారా ఏంటి పిలిచారు మా నూతులో మట్టి తీయలే ఎప్పుడు తిప్పుతావా నూతుల్లో మట్టి తియ్యాలా అవును లేకపోతే తిప్తా రేట్ తోను తీయను అసలు నేను ఎవరో తెలుసా నీకు ఎవరో ఎవరెవరికి కొత్తగా వచ్చి మోస్తుంది హెడ్ మాస్టర్ హెడ్ మాడుతున్నావు మాకు హెడ్ లేదని మాట్లా ను నేను చెప్పేది నిజం బాల్ తగిలి గోతులో పడిపోయాను బాల్ తగిలి గోతులు పడ్డావా అయితే బ్యాట్ తగిలితే గోదాట్లో పడిపోతున్నా ట్రైన్ సేపర్స్టర్ ఏమండి కరెక్టరా నూతుల్లో మట్టి తీసేవాడు అయితే ఇంత ఇంగ్లీష్ మాట్లాడు కదా సారీ హెడ్ మాస్టర్ మీ అవతారం చూసి నూతుల్లో మట్టి తీసి అదవనుకున్నాను వెళ్ళి ఈ కడుక్కొని అలాగా ఉంటాడు డియర్ స్టూడెంట్స్ నా పేరు నారదముని మీకు కొత్తగా వచ్చిన హెడ్ మాస్టర్ మీ తల్లిదండ్రులు మిమ్మల్ని బడికి పంపించేది బుద్ధిగా చదువుకోవడానికి విద్య వల్ల వినయం వినయం వల్ల వ్యక్తిత్వం వ్యక్తిత్వం వల్ల ధర్మం ధర్మం వల్ల ధనం ధనం వల్ల సుఖం వర్షగా లభిస్తాయి కాబట్టి బుద్ధిగా చదువుకోండి కాదని అలర్ చేస్తే నేను మాట్లాడను నా మాట్లాడు అర్థమైందా హెడ్ మాస్టర్ చూసాడనుకో మన తాట చేస్తాడు స్కూల్ ఎక్కుట్టి బయటికి రాని రోజుల మీ దొంగ నమస్కారాలు ఆ దేవుడు చాలా దయామైడు రా మీ మీద పక్క తీర్చుకోవడానికి ఎక్కడ దొరుకుతారా అని చూస్తుంటే సరిగ్గా ఎక్కడ దొరికారు సారీ మీరు హెడ్ మాస్టర్ అని తెలియక తెలిసి ముట్టుకున్నా తెలియక ముట్టుకున్నా నిప్పు కాలుద్ది నీరు తడుపుద్ది ఈ నారదముని అంతే వెనక్కి ధర్మరాజు లాగా మాస్టర్ మాట్లాడుకుంటుంటే విన్నాను మీరేమో న్యాయం చెప్పారు అడగండరా చెప్తాను స్కూల్ బయట జరిగిన దానికి స్కూల్ తీసుకోవాలనుకోవడం న్యాయమా సార్ బయట చేసిన తప్పుకి హెడ్ మాస్టర్ గా ఇక్కడ శిక్షించాలనుకోవడం న్యాయమా మీరే చెప్పండి ఇది మీరు బయట చేసిన తప్పుకి ఇక్కడ సెట్ చేయించండిరా ఇక్కడ చేసిన తప్పుకే ఇక్కడ స్విట్ మీరు ఏ క్లాసు నైన్త్ లేదు ఓ మాస్టారు మీరు నైన్త్ క్లాస్ కదా వీళ్ళ ప్రోగ్రెస్ కార్డ్స్ ఉన్నాయా ఇలా ఏముండొచ్చు సారి సార్ లేవండి రాయ్ స్పెండర్ రా రండి తినగ రండి హాఫ్ ఇయర్ లీలో మేము అందరికీ మార్కులు తక్కువ వచ్చినాయి అందుకు మిమ్మల్ని కొడతాను వెనక్కి తిరగండి సార్ మీదే మాకు ధర్మం చెప్పండి సార్ ఇప్పుడే కదరా న్యాయం చెప్పాను చెప్పారు సార్ ధర్మం చెప్పండి ఏం ధర్మం అడగరా మీదే ఫస్ట్ గా ఉన్నప్పుడు మాకు ఎగ్జామ్ పెట్టారా పెట్టలేదు లేదు కదా మరి మీరు పెట్టిన ఎగ్జామ్ కి మీరు పనిష్మెంట్ కూడా ఏం ధర్మం సార్ కరెక్ట్ లేరు అయితే ఒక పంచాబ్ నేనే మీకు రేపు ఇంగ్లీష్ లో ఎగ్జామ్ పెట్టి అప్పుడు మిమ్మల్ని కొడతాను ఎలా ఉంది ఐడియా సార్ ఆ ఇంగ్లీష్ కదా తెలుగులో పడితే చానా

పగ తీర్చుకోవడానికి పగ ఎవాల మీద పిల్ల పిల్ల కూడా మాస్టర్ గారు ఏంట్రా అది బూడిద గుమ్మడికాయ గాడిద గుడ్డు నేను సార్ దీంతో ఒడియాలు పెట్టుకోవచ్చు హల్వా చేసుకోవచ్చు అదిగో దానిలా గుమ్మ ముందు దిష్టి తగలకుండా కట్టుకోవచ్చు ఇంకా బూడిది గుమ్మడికాయ దాని ఉపయోగాలు ఏంటి అని అడగలేదు నేను ఎందుకు తెచ్చావు అదే సార్ మీకు ఇద్దామని నేట్లో అంచవా సార్ బహుమానం బహుమానాలు ఇవ్వడం తీసుకోవడం నాకు అలవాట్లేదు అసలు బుడిదు గుమ్మడి కాటో నాకు జనం ములక్కాయలు తెచ్చాను సార్ తెమ్మని నేను అడిగానా అంటే మా ఇంట్లో ఉన్నాయి మీకు ఇద్దావని మీ ఇంట్లో వినపెట్టుండో ఉంది సార్ అది బట్టరా వినపెట్టారే మీ ఇంట్లో ఉన్నాయని ములక్కాడ తెచ్చినో వినపెట్టాలేవా యాదవ్వ రేయ్ ములక్కాడకే పొట్లకాయలకి పడిపోయే క్యారెక్టర్ కాదురా నాది యాద్దావ్వ

ఒట్టేసి ఒక మాట ఒట్టేయకుండా ఒక మాట చెప్పే లేదు నాకు నాగబాబు బుట్టలో పెట్టేమో గానీ నారదముడి ఎవరు బుట్లో పెట్టలేరు తెలుసా అమ్మా గాయత్రి కొంచెం మంచినీళ్ళు తీసుకురామ్మా సరేనమ్మా నేను పంపించిన కూరగాయలు లోపల పెట్టించారా కూరగాయలు కూరగాయలు అదేనండి నేను కూరగాయలు కొనుక్కొని వస్తుంటే దారిలో మీ స్కూల్ కొన్నాడు కనబడ్డాడు నేను గుడికి వెళ్లి రావచ్చు కదా అని ఆ రెండు సంచులు వాడి చేతికి పంపించాను ఏ తలదా ఏంటా బండోడికా అవును అంటే ఆ సంచులు కూరగాయలు నువ్వు పంపించేవా అవునండి అలాగే భై వెళ్ళేచదకలా అప్ట్నే రే ఇదిగో ఇది కాయిసివు ఆ మీరందరూ వెళ్ళండి నేను ఇప్పుడు వచ్చేస్తా

మీ అందరికీ ఎగ్జామ్ క్లాస్ రూమ్ లో కానీ అక్కడ మీకు ఎవరో ఒకరు హెల్ప్ చేస్తారు అందుకే అవుట్ డోర్ లో పెట్టాను కూర్చోండి సార్ పక్క పక్కన కూర్చోచ్చా సార్ ఇలా చూసి అలా చూసి కాపీ కొట్టేద్దాం ఒక నెనకాల ఒకటి కూర్చోండి ఎవరు తలతి ప్రాణాలు తెలుస్తుంది కుదండి ఇప్పుడు రాయండి వెనక్కి తిరుగుతారండి రైట్ నడదంటే ఇంటర్ చూపిస్తానరా నాతో పెట్టుకుంటారా మీరు ఫోన్ వచ్చా రే కాపీ కొట్టే రోజు చంపేస్తాను రాస్తూ ఉండండి నువ్వెవరా నా విప్ మీరు సామాన్యులు కాదురా వీపునది తోవకోవడానికి గూకోవడానికి అనుకున్నాను గాని కాపీలు రాయొచ్చని మీరే చెప్పారురా మీ లాంటి వాడికి మామూలు పనిష్మెంట్ పనికి రాదు వెనక తరగని తరగని వరకే సార్ భయం వేదవల్ల నా నురా ఏంట్రా నేను ఫేస్ టు ఫేస్ వాడికి వచ్చినప్పుడు నీకు రాదేంట్రా యు ఆల్్రెడీ మాస్టర్ ఒక్కసారి తెలియక తప్పు చేశాను మాస్టర్ రేయ్

వయసు పనులు చేస్తారా ఎప్పుడు కొట్టవలసిన అమ్మాయిలకి బిట్లు కొడతారా ఈ నా చిన్న పిల్లోడిని చూడుకుంటా నన్ను ఎంత గట్టిగా కొట్టినందుకు ఆ మాస్టర్ ని ఏదో ఒక రోజు మా హోటల్లో ఉన్న ఏడాది పెడ మీద కూర్చోబెట్టకపోతే నా పేరు కిట్లు అలియా నన్ను గాడిపోయి మీద కూర్చోబెడతావా మిమ్మల్ని అంటలేదు సార్ మిమ్మల్ని అంటానా సార్ నీకొక్క డోస్ సరిపోదురాల్సింది ఇప్పుడు అప్పుడు గుర్తే ఇప్పుడు వచ్చిందా ఇప్పుడు వచ్చేసారా మన సీట్ ఇవి సరిపోతాయి ఇది పెద్దగా

అయ్యో ఈ ఉగారు చచ్చిపోయారా నాకు తెలవదు సార్ ఇప్పుడు తెలిసింది కదా ఇచ్చాయి అలాగే సార్

ఓకేనా ఏంట్రా మీరు డైరెక్ట్ అయ్యేది మీరు ఎలా డైరెక్ట్ అవుతారనే మిమ్మల్ని ఇండైరెక్ట్ ఎలా కలిపాను పెట్టేయరా ఫోన్ ఛార్జీలు బక్క నాకు గైస్ ఓ నో ఇంగ్లీష్ ఎలా ఉన్నారండి రై ఈ స్టేట్ లో మేవంటి అందరికి వణుకు ఓన్ లెక్కదనుకుంటుంటే అనుకుంటుంటే ఏంట్రా రెచ్చిపోతున్నావు సీటు కింద బాంప్ పెట్టి పేల్చేస్తా ఏంట్రా నువ్వు పేల్చేది మా పంచాంగంలో ఒక పేజీ కూడా చెప్పలేవు నువ్వు ఈ స్టేట్ లో ఫస్ట్ బాంబు చుట్టడానికి ముహూర్తం పెట్టింది మా తాత ఫస్ట్ మర్డర్ కి ముహూర్తం పెట్టింది మా